తన గానామృతంతో ఆబాల గోపాలాన్ని ఊహల లోకంలో విహరింపజేసిన గాన గంధర్వుడు స్వర్గీయ ghantasala వెంకటేశ్వరరావు గారు. ghantasala అనగానే ఆ మధుర గాయకుడు ప్రతి ఒక్కరి మనసును తాకుతారు. జీవితంలో అనేక కష్ట నష్టాన్ని చవిచూసి ఒక్కో మెట్టు ఎదిగి సంగీత ప్రియుల హృదయాలలో సుస్థిర స్థానం సంపాదించుకున్న గాయక దిగ్గజం ghantasala వెంకటేశ్వరరావు గారు. ఆయన శ్రీమతి సావిత్రమ్మ గారు 30 ఏళ్ల పాటు వైవాహిక జీవితం గడిపారు. పల్లవిని విడిచి చరణం వెళ్లిపోయి 40 ఏళ్లు దాటిపోయింది. అయినప్పటికీ ఆ పాట ఆమె మనసును అనుక్షణం ప్రతిధ్వనిస్తూనే ఉంది. ఆ జ్ఞాపకం పదే పదే సాక్షాత్కారం అవుతూనే ఉంది.
ఇదిలా ఉండగా దివంగత దిగ్గజ గాయకుడు ghantasala వెంకటేశ్వరరావు గారి కుమారుడు కన్నుమూశారు. కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన శనివారం మధ్యాహ్నం కార్డియాక్ అరెస్టుకు గురయ్యారు. ఈ నేపథ్యంలో ghantasala వెంకటేశ్వరరావు గారి గురించి మీకు తెలియని ఎన్నో ఆసక్తికర విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ ghantasala గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి.
సావిత్రి గారు ఇప్పుడు హైదరాబాదులో ఉన్నారు. తెలుగు వారికి ఎంతో ఆత్మీయుడైన గాయకుడి గురించి సావిత్రమ్మ గారి మాటల్లో. మాది కృష్ణా జిల్లా రేపల్లి తాలూకా పెదపులుపర్రు గ్రామం. ghantasala మాస్టర్ నాకు వేలు విడిచిన మేనత్త కొడుకు. మా ఇంట్లో నేను మూడో పిల్లని. ghantasala మాస్టర్ కూడా వాళ్ళ ఇంట్లో మూడవ సంతానమే. మావి ఉమ్మడి కుటుంబాలు. ఇరుగు పొరుగు అంతా చుట్టాలే. మా అమ్మ అత్తగారిని అమ్మ అని పిలిచేది, నేను అమ్మమ్మ అనేదాన్ని. అందువల్ల ghantasala మాస్టర్ వరుసకు బావ అయినా మామయ్య అని పిలిచేదాన్ని. ghantasala గారిని విజయనగరం పంపించి సంగీతం నేర్పించాలని మా మామగారి కోరిక. కానీ దురదృష్టవశాత్తు ఘంటసాలకు 10 సంవత్సరాల వయసున్నప్పుడు తండ్రి గారు గతించారు. వాళ్ళు కానీ మేము కానీ ధనవంతులం కాదు. డబ్బులు ఇచ్చి బయటకు పంపి సంగీతం చెప్పించే స్తోమత లేదు. తండ్రి మరణం తర్వాత ఆయన కోరిక నెరవేర్చాలనే సంకల్పంతో మాస్టారు తన 12వ ఏట నుంచి పారిపోయి విజయనగరం చేరుకుని 5 ఏళ్ల పాటు సంగీతం కోర్సు పూర్తి చేసి తిరిగి వచ్చారు. మోపిదేవి, కల్లేపల్లి వంటి చుట్టుపక్కల గ్రామాలలో నాటకాలు వేసేవారు. స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొని 18 నెలలు జైల్లో గడపడంతో వీడికి పెళ్లి చేస్తేనే గాని నిలకడగా ఉండడు అనుకున్నారు మాస్టర్ తల్లి. బంధువులందరినీ పిల్లను ఇవ్వమని అడిగారు. అందరూ తిరస్కరించారు. చివరికి మా ఇంటికి వచ్చి మా నాన్నతో, రత్తయ్య, మీ సావిత్రిని మా వాడికి ఇవ్వొచ్చు కదా అని అడిగారు. మా పిల్ల ఇంకా చిన్నది, అప్పుడే పెళ్ళేంటి అన్నారు నాన్న. ఇప్పుడు మాట ఇస్తే వచ్చే సంవత్సరం వివాహం చేద్దాం అన్నారు ఆవిడ. మా నాన్న దేవుడిని ప్రశ్న అడిగి చెప్తాను అన్నారట. ఆయన దేవుడిని ఏమడిగారో, భగవంతుడు ఏం సమాధానం చెప్పాడో తెలియదు. కానీ మా వివాహం నిశ్చయమైంది. సముద్రాల రాఘవాచారి గారిది మా ఊరే. ఆయన మా ఇంటి పక్కనే ఉన్న లైబ్రరీకి వస్తుండేవారు. ఆయన ghantasala మాస్టర్తో పాడించుకుని, నీ కంఠం ఇంత బాగుంది, మద్రాసు వస్తే అవకాశాల కోసం ప్రయత్నిద్దామన్నారు. అలా ghantasala గారిని మద్రాసు తీసుకువెళ్లి కొందరు పెద్దల దగ్గరకు వెళ్ళమని ఉత్తరాలిచ్చి పంపారు సముద్రాల. అప్పట్లో బిఎన్ రెడ్డి గారు స్వర్గసీమ సినిమాను చేస్తున్నారు. అందులో మాస్టారుతో పాట పాడించారు. ఆ తరువాత గూడవల్లి గారు పల్నాటి యుద్ధం, నాగయ్య గారి త్యాగయ్య, బాలరామయ్య గారి బాలరాజు, ఇలా మెల్లమెల్లగా అవకాశాలు వచ్చాయి. మాస్టర్కి మద్రాసులో ఇల్లు దొరకడం కష్టమయ్యింది. బ్రహ్మచారులకు అందున సినిమా వారికి ఇల్లు అద్దెకిచ్చేవారు కాదు. అందువల్ల మాకు కబురు చేసి నీ పెళ్ళాన్ని తీసుకువెళ్ళు అని ఉత్తరం రాయించు, ఆ ఉత్తరం చూపిస్తే ఇల్లు దొరుకుతుందని చెప్పడంతో మా అమ్మమ్మ మా బాబాయి చేత ఉత్తరం రాయించారు. 1947 సెప్టెంబర్లో మా బంధువులు నన్ను కాపురానికి మద్రాసు పంపారు. అదే సంవత్సరం డిసెంబర్ 15వ తేదీన బాబు పుట్టాడు. పెద్దబ్బాయి పుట్టిన 10వ రోజుకి 100 రూపాయలు పెట్టి రోజువుడ్తో తయారు చేసిన ఉయ్యాలు తెచ్చారు మాస్టారు. అబ్బాయి బాలసార నాడు తన ఆర్కెస్ట్రాలో పనిచేస్తున్న వారి అందరినీ పిలిచి వేడుక చేశారు. అప్పటికి విజయ కంపెనీలో పనిచేస్తున్నాం కనుక ఆ పేరు వచ్చేలా బాబుకి విజయకుమార్ అనే పేరు పెట్టుకున్నాం. ఆ రోజు ఆయన కొన్న ఉయ్యాలను ఈ రోజు మా మనుమనవరాలు కూడా వాడుతున్నాం. పెద్దబాబు పుట్టిన 7 ఏళ్లకు మా చిన్నబాబు రత్నకుమార్ పుట్టాడు. పెద్దమ్మాయి పుట్టిన 4 రోజులకు మాస్టర్ కాళిదాసు చిత్రంలో శ్యామలా దండకం పాడారు. అందువల్ల ఆమెకు శ్యామల అని పేరు పెట్టాం. మాస్టర్తో గడిపిన మధుర క్షణాలు ఎన్నని చెప్పను. ఇప్పుడు కూడా ఆయనతో గడపాలని ఉంది. మాస్టారు మచ్చలేని మనిషి. ఆయన కన్ను మూసినప్పుడు మిన్ను విరిగి నెత్తి మీద పడ్డట్టయింది. కుటుంబం మొత్తం కుంగిపోయింది. ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఇలా ఎన్నో విషయాలను ghantasala గారి భార్య సావిత్రమ్మ చెప్పుకొచ్చారు. ghantasala గారికి 4 కుమారులు: విజయ్ కుమార్, రత్నకుమార్, శంకర్ కుమార్, రవికుమార్. కుమార్తెలు శ్యామల, సుగుణ, మీరాశాంతి.
ఇక ghantasala వెంకటేశ్వరరావు గారికి రెండవ పెళ్లి జరిగింది. అలా రెండవ భార్యకు పుట్టిన కుమారుడే రవికుమార్ గారు. ఆయన తాజాగా శనివారం మధ్యాహ్నం కార్డియాక్ అరెస్ట్ అయ్యారు. ఆ వెంటనే నగరంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా వైద్యులు పరీక్షించి ఆయన మృతి చెందినట్టు నిర్ధారించారని ఆయన ఏకైక కుమారుడు మహీందర్ ghantasala తెలియజేశారు. ghantasala రవికుమార్ గారు సౌండ్ రికార్డిస్ట్ గా ఉన్నారు. దూరదర్శన్ తో పాటు సన్ టీవీ, జయా టీవీలో ప్రోగ్రామ్ మేనేజర్లుగా పనిచేశారు. కాగా తన కుటుంబ సభ్యులు విదేశాల నుంచి నగరానికి రావాల్సి ఉందని, అందువల్ల అంత్యక్రియలు సోమవారం మధ్యాహ్నం జరుగుతాయని మహీందర్ వెల్లడించారు. ghantasala గారి రెండవ భార్య కుమారుడే రవికుమార్ గారు. ఏది ఏమైనా రవికుమార్ గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.